ఈరోజు మన మిద్దె తోటలో ఇంకా అందమైన పువ్వులతో సహా రకరకాల కూరగాయలతోటి మొత్తం తొమ్మిది రకాలు దొరికాయి. మా వారు నేను సరదాగా కబుర్లు చెప్పుకుంటూ కూరగాయలు హార్వెస్ట్ చేసాము. వీడియోని ఎంజాయ్ చేస్తారనుకుంటున్నాను. ఇంకా వాయిస్ అయితే మొన్న ఒక ఫంక్షన్కి వెళ్ళొచ్చాను, జలుబు చేసినట్టుంది, ఏమనుకోవద్దు.
హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇంక ఈరోజు వీడియో వచ్చేసి మళ్ళీ మన మిద్దె తోటలోకి వచ్చేసాము. ఇంక కొన్ని కూరగాయలు ఉన్నాయి. కూరగాయలు అయితే ఈరోజు హార్వెస్ట్ చేసుకుందాము. చాలా రోజులు అయింది సార్, దాదాపుగా ఒక వారం అయింది. వారం అయిందంటే మధ్యలో ఏం జరిగిందంటే మా ఫ్రెండ్ సేఫ్ దగ్గరికి వెళ్ళాను. తనకు కొన్ని కూరగాయలు కోసుకెళ్ళి ఇచ్చాను అనమాట. అందుకని చెప్పి కొంచెం లేట్ అయింది ఈసారి. ఆ కోసేటప్పుడు ఏం వీడియో తీయలేదులేండి. వచ్చాను, కోసుకెళ్ళి తనకి ఇచ్చేసి వచ్చాను అనమాట. సరే, ఇంక ఈరోజు అయితే కూరగాయలు హార్వెస్ట్ చేసుకుందాం. మరి మనం ఇంకా లేట్ చేయకుండా వచ్చేయండి. ఏమున్నాయో ఏంటో కోస్తూ చూపిస్తే. సొరకాయ అయితే ఒకటి కనిపిస్తుంది, పొట్లకాయ కనిపిస్తుంది, ఇంకేమేమి ఉన్నాయో చూద్దాం. సరే, ఏం కోద్దాం ముందు?
సొరకాయ.
సొరకాయనా? సొరకాయకి ఇది ఎందుకు మరి? పువ్వు కోసి పెట్టుకుంటాం ముందు.
ఉమ్.
మన గార్డెన్లో చూడండి చక్కగా అసలు ఎంత బాగా పువ్వులు ఎంత బాగున్నాయో అసలు. గులాబీలు, చిన్న చిన్న గులాబీలు, చిన్న గులాబీలు లాగా ఏం లేవు, తీగ గులాబీ అన్నమాట. చక్కగా చూసారు ఎంత బాగుందో చూస్తుంటే అసలు ఇక్కడ. అబ్బా, కృష్ణయ్య లేడు కానీ అక్కడ పూలు మాత్రం చక్కగా పోస్తున్నాయి. చూసారు నాటు గులాబీలు ఎంత బాగున్నాయో అసలు. అసలు ఒక్కదానికి ఎంత వెళ్ళిందో చూసారు అసలు చెట్టు కూడా. ఇంకా ఈ పూలు అయిపోయిన తర్వాత మళ్ళీ కట్ చేసేస్తే దీనికి కూడా ఏదో ఒకటి తెగులు వస్తూ ఉంటుంది. చూడండి ఎంత బాగుందో.
ఉమ్. ఉమ్.
దీనికి కూడా అదొకలాంటి తెగులు వస్తూ ఉంటుంది.
ఉమ్.
మనం అట్లనే వదిలేసాం అనుకోండి, ఇంకా అది పాకిపోయి చెట్టు అంతా పాడైపోద్ది అనమాట.
ఉమ్.
పోయిన సంవత్సరం అలాగే అయింది. ఇట్లా ఆకులు మనకు వైట్గా, ఇదిగో ఈ ఆకు చూపించండి
ఉమ్.
చూడండి, ఈ ఆకులాగా కొంచెం తెల్లగా ముడుచుకుపోయినట్టు అయిపోద్ది అనమాట ఆకు. ఇట్లా వచ్చినప్పుడు మనం వెంటనే ఈ ఆకుల్ని ఇట్లా కట్ చేసేస్తే మనకి పోతుంది అనమాట. లేకపోతే చెట్టు అంతా అల్లుకుపోయినట్టు అయిపోయి మొత్తం తెగుల్లాగా అయిపోయి చెట్టు ఎండిపోతుంది.
ఈ నాటు గులాబీ చెట్లు కూడా మనకి ఆకు ముడత వస్తుంది చూడండి, అలాగే గులాబీ ఆకులు కూడా అలాగే ముడుచుకుపోతాయి. అలాంటప్పుడు మనం ఆకులన్నీ కూడా కట్ చేసేస్తే మనకు ఆ తెగులు అనేది పోతుంది. నేను ముడతొస్తే ఏం చేశాను అన్నది మీకు చెప్పాను.
సొరకాయ కోసుకుందాం.
మూల మీద చెట్టు చూడు ఏం పూసింది. అదేం చెట్టు?
చామంతి.
చామంతి. అబ్బో ఏంట బుట్టలాగుందిగా.
ఇదిగో చక్కగా సొరకాయ లేలేతగా ఉంది, కోసేసుకుందాం.
కోసే
కోస్తున్నా,
కోసే
లేతగా ఉన్నప్పుడే కోసుకోవాలి. చామంతి చెట్టు బొకే ఉన్నట్టే ఉంది.
బొకే మా బొకే ఉన్నట్టు ఉంది.
తర్వాత కొన్ని పూలు కోద్దాం.
అబ్బో అబ్బో.
లండన్ నుంచి వచ్చిన తర్వాత నాలుగైదు చామంతి మొక్కలు తీసుకొచ్చి నాటాను. అందులో ఇది ఒక్కటి మాత్రమే నాటుకుంది, మిగతావన్నీ కూడా చచ్చిపోయాయి.
ఇదిగోండి పొట్లకాయలు కూడా కోసుకుందాం. ఇది కొయ్యంలే కానీ ఇది పెద్దదవుద్ది, ఇది కోస్తా. బాగా వచ్చింది పొట్లకాయలు మాత్రం, ఈ పాదు బాగా వచ్చింది. అరే ఎందుకంత కంగారు నీకు? కోసుకోవటం భలే తేలిగ్గా ఉంది కదా.
ఏదో నేను కూడా ఇంత రెండు రెండు మూడు క్వింటాలు కొత్త టమాటాలు మొదలుపెట్టు.
ఇగోండి చూసారా కాకరకాయలు ఎట్లా పండిపోయినాయో. ఇవి ఎట్లా ఉంచుతాను, రేపు కానీ ఎల్లుండి కానీ పండిన కాకరకాయలతో పులుసు చేస్తా. ఇక్కడ ఇప్పుడు నేను కోసుకెళ్ళా అనుకోండి, ఇంకా ఇంట్లో పెడితే ఇంకా పండిపోయినట్టు అయిపోయి మెత్తగా అయిపోద్ది. ఇక్కడ ఉంటే కొంచెం గట్టిగా ఉంటుంది, ఉంచుతుందండి అలాగే. సరే అటు వెళ్ళి కాకరకాయలు కోసుకున్నాం.
మనం వర్షాకాలంలో వేసుకున్న పొట్లపాదు, కాకరపాదు ఇంకా సీజన్ అయిపోతున్నా కాస్తూనే ఉన్నాయి.
కాకరకాయలు ఉన్నాయా ఆ చెట్టుకి?
ఉన్నాయి అనుకుంటున్నాను. రోజు నీళ్ళు పోయటానికి వస్తారండి మా వారు. కాకరకాయలు ఉన్నాయా అని నన్ను అడుగుతారు.
నేను నీళ్లు పోసే పని, నా నీళ్లు పోయటం వరకు.
అంతే, ఇంక రెండో వైపు ఉండదు, ఒకవైపే చూడు, రెండో వైపు చూడకన్నట్ట.
రెండో వైపు చూడడం.
అందుకే మరి హే మొదటిసారిగా మన గార్డెన్లో కొత్తిమీర కనిపిస్తుంది. ఇదిగోండి కాకరకాయ,
అరే బాగానే ఉందిగా.
చూసారా ఎంత బాగుందో.
చూసాం, కట్ చేయి.
ఎట్టకేలకు పోయినసారి పోయిన సీజన్లోనూ కాకరకాయలు లాస్ట్కి హార్వెస్ట్, ఈసారి లాస్ట్కి. ఇదిగోండి పండింది ఈ కాయ కూడా, పండిన కాయలు చూపిస్తా తర్వాత మీకు, పులుసు వేసి చూపిస్తా. ఇక్కడే మన గార్డెన్లో కట్టెల పొయ్యి మీద వేసి చూపిస్తా. ఇదిగోండి ఇక్కడ కూడా ఒక కాయ ఉంది, ఇది కూడా నేను పులుసు వేసే రోజు కోస్తా, సరేనా?
పండిన కాకరకాయలతో పులుసు వేస్తే చాలా బాగుంటుందండి. ఆ రెసిపీ కూడా త్వరలోనే పోస్ట్ చేస్తాము.
కనిపిస్తుందా? బాగుంది కాయ కూడా మంచిగా సైజు వచ్చింది. ఇదిగో ఇట్లా చూసుకుంటా ఉండాలి కూరగాయలు.
ఈ సంవత్సరం నాలుగు చెట్లు అయినాయి ఎట్టుకుందిగా, నాలుగు చెట్లు అయినాయి. కాకర పాదులు నాలుగు పాదులు.
ఇక్కడ తెలుసా, నేనే అంతా చూస్తూ ఉంటానా, బీన్స్ ఉంది చూడనే లేదు. ఇదిగో ఇక్కడ ఒకటి
కాకరకాయ
చిన్నది వైట్.
వైట్ కాకర కొయ్యి
ఇంకా బీరకాయలు, బీరకాయ పచ్చడి చేద్దాం అనుకుంటున్నా. ఇక్కడ పోయినా
కొయ్య రెండు కొయ్యి కోసి మళ్ళీ ముదిరిపోతాయి.
అయిపోయింది ఈ తీగ పని కూడా. మళ్ళీ అక్కడ పెట్టాను, చూద్దాం.
టమాటాలు టమాటాలు వంకాయలు పచ్చిమిర్చి
గార్డెన్లోకి వచ్చినప్పుడు కూరగాయలు ఏమున్నాయా ఏంటా అని చూస్తూ ఉంటాను. ఇంకా ఎక్కడో ఏదో మిస్ అయినట్టు అనిపిస్తూ ఉంటుంది. అలాంటప్పుడు అలా చూస్తూ ఉంటాను.
నాకు గుర్తుండిపోద్ది అనమాట ఎక్కడో చూసే కాయ అనేది. చిన్న చిన్న కాయలు కాకపోతే టమాటాలు కోసుకుందాం. ఇగోండి టమాటాలు మంచిగా పండి ఉన్నాయి రెడ్గా. టమాటాలు మాత్రం మంచిగా ఏమి కాపిచ్చింది, దూరగా ఉన్నాయి ఇట్లా. ఇదిగోండి కాకరకాయ
కోసాయి.
కనిపిస్తుంది మనకి, గ్రీన్గా ఉంటాయి అందులో. చూసి నాకే కనిపించలేదంటే మీకేం కనిపిస్తుంది సార్? అటు వెళ్దాంలే, అటు ఉన్నాయి టమాటాలు మాత్రం భలే తినాలనిపిస్తుంది.
తినడానికే వేసుకుంది.
మళ్ళీ బలం అయిపోయినట్టుంది వీటిల్లో, మళ్ళీ సైజు తగ్గుతుంది
సైజు తగ్గుతుందా? పంట వేసి అవుతుంది, మనం పంట క్రాప్ అయిపోతుంది.
అంతేనా? ఇదిగో ఈ కాయలాగా ఉన్నా
పొలాల్లో వాళ్ళవి కూడా అయిపోతున్నాయి అంటున్నారు. మొదటిసారి వేసిన వాళ్ళు అయిపోతున్నాయి అంటున్నారు.
బుల్లి బుజ్జి టమాటా.
మొక్కలు నాటినవి కూడా బాగా పెద్ద కాయలే వస్తున్నాయి.
ఇదిగో
మొక్కలు నాటినవి పెద్ద కాయలు వస్తున్నాయి అక్కడ కింద.
మంచిగా వచ్చింది కాపు మాత్రం, టమాటా బాగా వచ్చింది కదా.
మన మధ్య మంచి మార్కెటే వచ్చినాయి అంట. రేట్లు కూడా నలభై రూపాయలు అట్లా పోయినాయి అన్నారు. ఇప్పుడు కొంచెం బాగుంది తాజాదనంగా
సన్నజాజి పూలు
బాగానే ఉంది.
స్మెల్ చూడాలనిపిస్తుంది.
ఇక్కడ కూడా ఒంగోలు దాక్కున్నాయి టమాటాలు.
కూర మాత్రం అసలు ఏమి రుచిగా ఉంటుంది. తిన్నోళ్ళల్లా కూడా అంటున్నారు టమాటా మాత్రం భలే ఉన్నాయి.
వంగ చెట్లు బాగా పూత వస్తుంది, చూస్తున్నావా? మంచి తాజాదనంగా వస్తుంది పూత.
ఇటు పక్క చూస్తే వంకాయలు కనపడ, అటు పక్క చూస్తే టమాటాలు. ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి చూడండి ఎంత బాగున్నాయో.
ఆగు త్రిమూర్తులు పోయి గుత్తి
గుత్తి టమాటా, గుత్తులు గుత్తులు కాసిన టమాటా. కేజీ టమాటాలు దొరికినాయి ఈరోజు. నిన్న సాయంత్రం వచ్చి అంత డాబా అంతా ఊడ్చేసి ఇవన్నీ తెచ్చి వచ్చి అటు వస్తా అటు ఏమన్నా ఉన్నాయా? ఇదిగో దొండకాయలు కూడా నాలుగు దొరికాయి, ఎక్కువ లేవులే.
కానీ తాజాదనంగా ఉన్నాయి, తినొచ్చమ్మా పచ్చి.
మూడు పాదులు పెట్టే వీటిని, అయినా కానీ మూడు రావట్లే. ఇది మొన్న ఒకసారి దొరికింది మంచిగా, ఏదో వచ్చింది దీనికి తెగుల్లాగా. ఇవి దొరికినాయి ఈరోజు మనకి.
ఇంక ఇక్కడైతే చిక్కుడుకాయలు కోస్తున్నాను. ఇంక ఈ సంవత్సరం అయితే మన గార్డెన్లో చిక్కుడుకాయలు అయితే మాత్రం చాలా తక్కువే దొరికాయని చెప్పాలి. ఉండటానికైతే మూడు పాదులు ఉన్నాయి కానీ చాలా తక్కువ కాసాయి, ఎందుకో మరి తెలీదు. తెగులు లాంటిది కూడా ఏం లేదు, పాదులు కూడా బాగున్నాయి.
మొన్న మా ఫ్రెండ్ సీతకు కోసుకెళ్ళాలండి, ఒక అర కేజీ కాయలు దొరికినాయి. ఇదంతే, కాకపోతే కనపడవు ఇవి మనకి ఉంటాయి కానీ. మొన్న కూడా అంతే వచ్చినప్పుడు సీతకి చాలా చిక్కుడుకాయ అంటే చాలా ఇష్టం. సో ఉన్నాయి ఏమని చూద్దామని వచ్చా. మొన్న అసలు అక్కడ దాకా వెళ్ళా కూడా, ఆ ఏం లేవులే మరీ గుప్పెడు కాయలు తీసుకెళ్తే ఏం బాగుంటుందని. తర్వాత సరే నాలుగు కాయలు కోద్దాం, వచ్చినాయి అయినా ఒక పూట అయినా తనైనా చేసుకుంటుందిలే అని స్టార్ట్ చేసి ఇంకా దొరికినాయి బాగానే ఒక అర కేజీ కాయలు. గుత్తులు గుత్తులు కాస్తాయి అసలు, ఎంత కాపు కాస్తుందో. ఇదివరకు గోల్డ్ అమ్మ పెడితే అసలు ఎన్ని కాయలు కాసాయో. ఎవరు వస్తారు చెప్పు ఏంటి?
అర్రర్రర్రర్ర. అర్రర్రర్ర.
గుప్పెళ్ళు గుప్పెళ్ళు ఏరుకుంటూ కోసుకోవాలి. కొంచెం కోసిన తర్వాత మొత్తం వీడియో చూపిస్తా అప్పుడు ఎన్ని దొరికినాయి. ఈ స్టూల్ తెచ్చుకుందాం అనుకుంటాం, మర్చిపోతాం.
నేను ఎప్పుడు కూరగాయలు హార్వెస్ట్ చేయాలన్నా కూడా పొద్దు పొద్దున్నే వస్తాను. ఇంకా మార్చి ఆఖరిలో కూడా ఆ రోజు పొద్దున్నే ఎందుకో అలా మంచు పట్టినట్టు పట్టింది ఒక అర్ధగంట సేపు. తర్వాత మామూలు అయిపోయింది.
ఇదిగోండి ఇక్కడ ఈ పాదుకి దొరికినాయి, ఒక రెండు వందల గ్రాముల దాకా ఉంటాయి అనుకుంటా. అక్కడ ఉన్నాయి ఇంకా కొద్దిగా కూడా కోసుకో.
కాయలు లావుగానే ఉన్నాయి.
ఈ కాయలు లావుగానే ఉంటాయిగా, కూర ఎంత బాగుంటుంది.
ఏ
పోయిన సంవత్సరం బాగా దొరికినాయి కదా,
పోయిన సంవత్సరం ఏ ఈ సంవత్సరం మట్టుకు ఏమైంది, బాగా దొరుకుతున్నాయి
రెండు కనపడుతున్నాయా?
కనపడట్లా.
అస్సలు కనపట్లేదా? ఒక్క కాయ కూడా కనిపించట్లేదా? అసలు బుట్టె కాయలు దొరకాల్సింది రెండు పాదులకు కలిపి ఇవి దొరికినాయి. ఇట్లే ఎక్కడో చూసా చూసా అనిపిస్తూ ఉంటుంది అన్నమాట నాకు.
కాకరకాయ
చిక్కుళ్ళు అయితే పెద్దగా దొరకలేదు. ఇంకా నెక్స్ట్ సీజన్లో అన్న చిక్కుళ్ళు మంచిగా కాయాలని కోరుకుందాం. దొరికినవి వండేసుకుందాం ఈసారికి.
ఎందుకంటే ఒక పావు కేజీ పైనే దొరికినాయిలే, ఒక మూడు వందల గ్రాముల దాకా ఉంటాయి.
ఉంటాయి
మనకి ఇంట్లోకి సరిపోతాయి మంచిగా. నేనే మంచిగా కూర చేసుకొని, అంత కష్టపడి కోసా కదా, కూర చేసుకొని ఎల్లిపాయ కారం వేసుకొని తింటా నేను.
కానీ బాగా లావుగా ఉన్నాయి. నువ్వేది
సరే పచ్చిమిరపకాయలు కోద్దాం. ఓకే
పచ్చిమిరపకాయలు తహతహలాడుతున్నాయి, మమ్మల్ని ఎప్పుడు కోస్తారు మమ్మల్ని ఎప్పుడు కోస్తారని.
అంతేనా?
దాని దారం పెట్టాను కడితే పద్యం పైన
ఇగో పచ్చిమిరపకాయలు ఒక్క కొమ్మకి చూసారు ఎన్ని కాయలు ఉన్నాయో.
కాయలు బాగున్నాయి. అడిదిప్పు కోసే పాపం బరువు అయిపోయి అల్లాడిపోతుంది.
చెట్లు మొక్కలు అయితే తాజాగా లేవులే కానీ కదా,
కాయలు బాగానే వేస్తున్నాయి.
ముడతొచ్చినట్టుగా ఉన్నాయి.
ఎందుకు లేవు ముడత చెట్లు కూడా బాగానే వస్తాయి. ఈ చెట్టు చూడు ఎలా వచ్చింది మళ్ళా మళ్ళా అదిగో ఇది కూడా పక్కన ఇదిగో ఇది కూడా
అది ఉంది లేదు ఫస్ట్ నుంచి బాగానే. ఇగో
ఇది కూడా ఎలా వచ్చిందో.
ఎంతంత కాయ
ఈ చెట్టుకు కూడా చూడు ఎన్ని కాయలు ఉన్నాయో.
అది ఈ ఒక్క చెట్టు ఇయ్యక వస్తాను. ఇగో ఇగో ఇక్కడ చూడు,
చూసా, ఉన్నాయి, బాగున్నాయి ఆ చెట్టుకి.
ఇక్కడ ఒక కాయ అయితే పండి ఎండిపోయింది కూడా.
మొత్తం కోసి వంద గ్రాములు ఇది ఒక కొమ్మకి వంద గ్రాములు అవుతాయి.
బాగా పండినాయా మిరప తోటలో ఈ సంవత్సరం?
కొన్ని పర్వాలే, కొన్ని తెగుళ్ళు వచ్చినాయిలే కానీ నల్లి నల్లి వల్ల నల్లి ప్రభావం వల్ల పాడైనాయి.
ఈ మధ్య అసలు నీమ్ ఆయిల్ కూడా స్ప్రే చేయట్లేదు కదా మనం.
అవసరం లేదు, బాగానే ఉందిగా, అయ్యే సరిపోతాయి ఇప్పటికే. చూచి కొనకరాకు కూడా చాలా అవుతుంది.
అసలు కూరగాయలు వెళ్ళక దుంపలు కొనక ఎన్నాళ్ళు అవుతుందో. అసలు మౌని వెళ్ళిపోయాక దుంపలు తేలేదు అనుకుంటున్నాను. ఇది ఇది చూడండి, ఇప్పుడు వస్తుంది మంచిగా, చూసారా?
బాగానే పడుతున్నాయి
ఇప్పుడు పెరుగుతుంది ఇది, మొన్నటి దాకా అసలు పెరగల.
మిరప చెట్టు.
ఇంకా అయిపోయినాయా? పూలు కోసుకుందాం కొంచెం. మళ్ళీ మళ్ళీ కత్తెర ఎక్కడ పెట్టాను నేను? దేవుడా,
అదిగో అక్కడే ఉంది బండ మీద,
మొన్న ఈ మధ్య కత్తెర ఎక్కడనే మర్చిపోయాను, ఎక్కడ పెట్టాను గుర్తు లేకుండా. మళ్ళీ కట్ చేస్తేనే మనకి మొగ్గలు వస్తూ ఉంటాయి. పువ్వు కూడా మంచిగా ఇలాగే మంచిగా పోస్తుంది, లేకపోతే బలం తక్కువగా ఉండి సరిగ్గా పోయవు. ఇవాళ ఎలాగ శనివారం దేవుడికి పెట్టుకో.
పూజకి పనికి వస్తాయిగా.
ఈ మధ్య కొద్దిగా శనివారం పూలు తెప్పించడం కూడా తగ్గింది కదా, అంటే ప్రతిసారి కాదులే కానీ కొంచెం కొయ్యబుద్ధి కాదు. కానీ ఈ పూల వరకు మాత్రం అందంగా ఉంటాయి కదా, కొయ్యాలంటే అసలు ప్రాణం విలవిల్లాడినట్టు ఉంటుంది. అసలు చూడు, ఇది కలర్ చూడండి ఒకసారి, అసలు పూసినప్పుడు ఎంత మంచి కలర్ ఉందో, తర్వాత కలర్ తగ్గుతుంది క్రమేపీ. ఇప్పుడు చామంతి అసలు ఎరగబడుతుంది మరి. ఈసారి ఆ కుండీలు ఉన్నాయిగా కింద, అవి కూడా తెచ్చి నలుగడ్డ పెట్టేసి చామంతి మొక్కలకి ఎండ తగలక అటు ఇవన్నీ చచ్చిపోయింది. అటు పక్క పెడితే కొంచెం ఎండ తగులుతుంది బాగా.
బాగున్నాయి పూలు.
నాటు గులాబీ, అక్కడ ఒక్కటి నాటు గులాబీ చూడండి ఎంత బాగున్నాయి.
చూడండి పువ్వులు అయితే ఎంత బాగున్నాయో. చామంతి పూల మొక్క చాలా లేటుగా పెట్టాము, మొగ్గ కూడా లేటుగా వచ్చింది. ఇంకా చెట్టు నిండా ఒకేసారి పూసి ఉండేసరికి అందంగా ఉన్నాయని ఇంకా అలాగే ఉంచేసాను. ఇంకా ఎండలు ఎక్కువైపోతున్నాయి కదా, పువ్వులు పాడైపోతాయి, దేవుడి కన్నా పెట్టినట్టుంటుందిలే అని ఇంకా కొన్ని పువ్వులు అయితే కోసేసాను. మనకి ఎండలు ఎక్కువైపోతున్నాయి కదా, కూరగాయల సైజు తగ్గుతాయి, మొక్కల కలరు చేంజ్ అవుతాయి, ఇంకా రాను రాను హార్వెస్ట్లు కూడా తగ్గిపోతాయి. ఒక టమాటాలు మాత్రం ఇంకా మన గార్డెన్లో బాగానే ఉన్నాయి. ఇంకా ముందు ముందు కూడా మంచి హార్వెస్టే టమాటాలు అయితే చేస్తామనుకుంటున్నాను. ఈరోజు మన గార్డెన్లో పువ్వులతో సహా అయితే తొమ్మిది రకాలు దొరికాయి. ఇంకా కూరగాయలు అయితే చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. వీటితో కూరలు చేసుకుంటే ఎంత రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం.
అసలు ఆవాల మొక్క చూసారు ఎట్ట కాసిందా, అసలు ఎంత కాపు వచ్చిందో అసలు. ఆవాలు బాగా రేటు ఉంటాయా?
ఎందుకుంటలే.
అసలు ఎంత కాపు వచ్చిందో, అసలు ఎక్కడ సందు లేకుండా వచ్చింది. బాగుంది కదా
రేపు ఎండిపోయిన తర్వాత ఇక్కడ ఆవాలు ఇక్కడే చేతిలో వేసుకొని కూరలో వేయచ్చు అనమాట.
కూరలోకి. ఇంకా చూసారు ఆవాలు, ఆవాలు కూడా పండించేసుకున్నాం మనం టెర్రస్లో. ఆల్రెడీ మేము ఆవాలు పండించాము, మీకు గుర్తేనా? మర్చిపోలేదు.
గుర్తు గుర్తు ధరలమ్మడి చల్లేవాళ్ళంగా
సరేనండి, ఈరోజు మన గార్డెన్లో కూరగాయలు అయితే హార్వెస్ట్ అయిపోయింది. ఇదిగోండి రెండు పొట్లకాయలు దొరికినాయి, మంచి సైజు. ఒక మంచి లేలేత సొరకాయ దొరికింది. ఒక కేజీ టమాటాలు దొరికాయి. ఒక అర కేజీకి తక్కువగా మూడు వందలు నాలుగు వందల గ్రాములు ఉండేలాగా చిక్కుడుకాయలు, నాటు చిక్కుళ్ళు, గనుపు చిక్కుళ్ళు దొరికినాయి.
చిక్కుడుకాయలు
పచ్చిమిరపకాయలు కోస్తే ఒక అర కేజీ దొరుకుతాయిలే కానీ కొయ్యలేదు, ఇంతవరకే కోసే ఇంట్లోకి సరిపడా. ఒక అర కేజీకి తక్కువగా బీరకాయలు దొరికినాయి. దొండకాయలు ఒక పది దొరికినాయి. కాకరకాయలు ఒక పావు కేజీ పైనే దొరికినాయి. మనకి ఇంక ఇంట్లో పూజకి పువ్వులు. ఇవి ఈరోజు మనం హార్వెస్ట్ చేసుకున్నాయి. అయితే ఇంకా ఆకుకూరలు అవి ఉన్నాయిలే కానీ ఇంకేం చేయలేదు. ఇంకా సరే మరి మీకు ఎలా అనిపిస్తున్నాయి గార్డెన్ వీడియోస్ అన్నది తప్పకుండా కమెంట్ చేయండి. చూడండి ఎంత బాగుందో, పళ్ళెం నిండుగా ఉంది కదా. నీళ్ళు పోయటం అయిపోయింది కదా,
పోసేసా, మొత్తానికి పోసా.
వెళ్ళిపోదాం మరి.
వెళ్దాం వచ్చాయి.
సరే బాయ్.
మనకి ఫిబ్రవరి ఆఖరి దగ్గర నుంచి ఇంకా ఉదయం ఆరు గంటలకు పూర్తిగా తెల్లారిపోతుంది. కరెక్ట్గా తెల్లారిపోబోయే టైం కల్లా ఇంకా డాబా మీదకి వచ్చేస్తాను, కింద పనులన్నీ పూర్తి చేసుకొని. ఆ టైంలో చాలా చల్లగా ఉంటుంది కదా, ఇంకా కూరగాయలు హార్వెస్టే చేసుకొనివ్వండి, ఏదైనా వంటే చేయనివ్వండి, ఏదైనా గార్డెన్కి సంబంధించిన పనులే చేయనివ్వండి, ఎంత హాయిగా అనిపిస్తుందో. మరి మీరు కూడా ఏ మాత్రం అవకాశం, తీరిక, ఓపిక ఉన్నా కూడా ఖచ్చితంగా మొక్కల్ని పెంచుకోండి.
మీ ఇంటి వంటకు సరిపోయే పంటని మీ చేతులతో మీరే మొక్కలు వేసి పెంచి కాయించి కోసి కూర చేసుకొని తినండి.
ఇచ్చారా?
ఇంక ఇంట్లోకి వచ్చేసాను. మిగతా పనులన్నీ పూర్తి చేసేసుకొని ఆ రోజు శనివారం కదా పూర్తి చేసుకున్నాను. ఇంకా మన గార్డెన్లో హార్వెస్ట్ చేసిన పువ్వులు పెట్టాను. అందుకే ఇక్కడ ఒక క్లిప్ వీడియో తీశాను. సరదాగా సాగిన ఈ కూరగాయల హార్వెస్ట్ వీడియో మీకు ఎలా అనిపించింది అన్నది కూడా తప్పకుండా కమెంట్ చేయండి. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్ షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.